ఆయనది కాదు, మేధావి తమ్ముడు ఆయన, మహామేధావి. కృంగిపోవద్దు. నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి ఏం కృంగిపోవద్దు. అవన్నీ నీకు ప్లస్ అవుతాయి చూడు. అవన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. నీకే ప్లస్ అవుతాయి, నీకే ప్లస్ అవుతాయి, నీకే ప్లస్ అవుతాయి. ఏది వేస్ట్ కాదు, అంతే. నమ్మితే సంతోషించక అంతే. Don't worry. కలత చెందొద్దు, కృంగిపోవద్దు. ఏంటి నా నెక్స్ట్ ఏంటనే డౌట్ రానియొద్దు. ఆయన ఉన్నాడు. మన లెక్కలన్నీ క్లోజ్ చేసాంలే, ఆయన లెక్కలో నడుస్తున్నాం, ఇప్పుడు ఆయన చూసుకుంటాడని సాగిపో. హల్లెలూయా. అంధకారమే దారి మూసిన నిందలేనను కృంగదీసిన తన చిత్తం గమ్యం వరకు వరకు నడిపిస్తాడు.